శ్రీ గురుభ్యో నమః. ముందుగా ఈ వీడియో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అని చెప్పేసి నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. చాలామంది బాధపడుతూ ఉంటున్నారు, నరదృష్టి ఉంది గురువుగారు, నరదృష్టి పోవడానికి ఏదైనా రెమెడీ ఉంటే చెప్పండి అని చెప్పేసి. చూడండి, ఈ యొక్క తంత్రం చేయటం వల్ల మీకు నరదృష్టి తొలగిపోతుంది, మీ ఇంటికి ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. ఏప్రిల్ 27వ తారీఖు 2025 అమావాస్య ఆదివారం రావటం చాలా విశేషం. ఇది మిస్ అయ్యిందనుకోండి, మళ్ళా సెప్టెంబర్ వరకు ఈ రోజు కోసం ఆగాలి. కాబట్టి వీలున్నంత వరకు ఈ 27వ తారీఖే చేసుకునే ప్రయత్నం చేయండి. ఏమీ లేదు, ఇంట్లో ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కుంకుమ కలిపిన నీళ్లు మరియు తెల్ల ఆవాలు అందులో వేసుకొని ఒక ముద్ద కర్పూరము మధ్యలో పెట్టి వెలిగించి మీ ఇంటి ముందు, మీ ఇంటికి కుడి సైడు 3 సార్లు, ఎడమ సైడు 2 సార్లు ఆ యొక్క కర్పూర హారతిని ఇచ్చేసి తొక్కని ప్లేస్లలో ఆ నీళ్ళని పడేయండి. ఈ యొక్క చిన్న తంత్రం చేయండి, మీ ఇంట్లో నెగిటివిటీ మరియు నరదృష్టి అనేది తొలగిపోతుంది. ఇది సాయంత్రం వేళల్లో చెయ్యాలి. శివానుగ్రహమస్తు.